అపర భద్రాద్రిగా పేరొందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో నిర్వహించే రథోత్సవాలు, నాగబెల్లి ఉత్సవాల కోసం జమ్మికుంట జడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల పదో తరగతి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ ఆధ్వర్యంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జడ్పీ మాజీ చైర్పర్సన్ కనుమల్ల విజయ, దేవాలయ కమిటీ చైర్మన్ ఇంగ్లే రామారావు ప్రారంభించారు. జడ్పీ మాజీ చైర్పర్సన్ కనమల విజయ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు పదవ తరగతి జడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల జమ్మికుంట బాల్యమిత్రులు కరోనా సమయం నుంచి సామాజిక సేవలో పాల్గొంటున్నారని, గత ఐదు సంవత్సరాలుగా ఇల్లంతకుంట సీతారాముల బ్రహ్మోత్సవాలకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులకు సేవలు చేయడం అభినందనీయమన్నారు. దేవాలయ కమిటీ చైర్మన్ రామారావు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు నాలుగు రోజుల పాటు భక్తులకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి నీటి సౌకర్యాన్ని కల్పిస్తున్న బాల్యమిత్రుల సేవా సమితి చేయూతను అభినందించారు. బాల్యమిత్రుల సేవా సమితి అధ్యక్షులు మోకిరాల సంపత్రావు మాట్లాడుతూ నలభై ఏళ్ల క్రితం పదవ తరగతి చదువుకున్న మిత్రులమంతా బాల్యమిత్రుల సేవా సమితి ఏర్పాటు చేసుకుని గత ఐదు సంవత్సరాలుగా సామాజిక సేవలు పాల్గొంటున్నామని, ఈ క్రమంలో ఇల్లందకుంట రామాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వేలాది భక్తులకు నీటి సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. బాల్యమిత్రుల చేతతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తమకు మొదటి నుంచి సహకరిస్తున్న జెడ్పీ మాజీ చైర్పర్సన్ కు కృతజ్ఞతలు తెలిపారు. నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో దేవస్థాన ఈవో కె సుధాకర్, ఆలయ కమిటీ డైరెక్టర్లు, బాల్యమిత్రుల సేవా సమితి అధ్యక్షులు మోకిరాల సంపత్రావు, ప్రధాన కార్యదర్శి మంద వెంకటరెడ్డి, కోశాధికారి డి సంపత్, బాల్యమిత్రుల సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రుల సేవా సమితి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగో బ్యాచ్ వారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆరో సంవత్సరం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సకుంట సీతారామచంద్ర స్వామి జాతర జరిగినప్పటి నుండి, అంటే గత ఐదు సంవత్సరాల నుండి ఇల్లంతకుంటలో చలివేంద్రం బాల్యమిత్రుల సేవా సమితి వాళ్ళ మన ఎయిట్ ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ ఏదైతుందో వాళ్ళు ఇక్కడ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అంటే గొప్ప మనసు ఉండాలి, మనకు ఎంత ఉన్నా కూడా ఇతరులకి సాయం చేసే నేచర్ అనేది, గుణం అనేది మనలో ఉండాలి. ఆ అందరిలో ఆ భగవంతుడు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తిండి లేకున్నా ఉండగలుగుతున్నాం, కానీ నీళ్లు లేక ఉండలేం. మనం ఎక్కడన్నా పోతుంటే ఎండాకాలం ఎవడన్నా ఎవరన్నా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే బాగుండు, బుక్కెడాన్ని నీళ్లు దొరికితే బాగుండు అంటే వెనకట ఒక చెరువులో లేకపోతే వెనకట ట్యాప్లో అక్కడక్కడ ఉండేవి. అలాంటి మన బావులల్లా పోయి బోర్ల కాడికి పోయి తాగే నీళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, బావులు లేవు, బోర్లు లేవు. మనం ఖచ్చితంగా ఎక్కడొక్కడ మనం చలివేంద్రం లాంటిది ఎండాకాలం సేద తీర్చుకోవడానికి నీళ్లు ఇక్కడ నీళ్లు దొరికితే చాలని ఆ భగవంతుని కోరుకుంటారు. నిజంగా చెప్పాలంటే మంచి గొప్ప మనసున్న ఈ బాల్యమిత్రుల బ్యాచ్కి నిజంగా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇదే కాదు, ప్రతి స్వచ్ఛంద సంస్థలో ముందుండి నడిపిస్తారు. లేని వాళ్ళే వాళ్ళని ఉన్నా కూడా ఆర్థికంగా సహాయం చేసే నేచర్ ఉన్న గొప్ప మా మిత్రులందరికీ నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ Balyamitra Seva Samiti కేంద్రము ప్రారంభోత్సవానికి మన
పెట్టాలి మరి ఎవరు ఎవరో రేపు పెట్టద్దు. కొంత వత్తలేదు, కొంత వచ్చింది తీసిన అన్నారు తీసుకోండి.
శ్రీరామచంద్ర స్వామి పేరు గల ఊరు, ఆ ఊరిలో రామారావు అని వ్యక్తి నిజంగా ఈ మా బాల్యమిత్రుల సేవా సమితి కోసారికే ఇతడు చైర్మన్గా పదవి తీసుకొని ఫస్ట్ నాడు మాకు ఐదో సంవత్సరం నుండి ఆరో సంవత్సరానికి మా అన్నగారు శ్రీరాముని దయ కృపతో ఈరోజు ప్రారంభోత్సవం చేసిన మా రామారావు గారు అందరికీ అన్న అన్నగారికి మా యొక్క బాల్యమిత్రుల సేవా సమితి తరఫున అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇగో అదే ఇది అదే కష్టపడుతుంది. ఇదిగో తీసిన అదనే తీసిన ఇది కథలు రా మంచిది.
అదేవిధంగా మాకు చిన్నప్పటి నుండి మరియు మేము రెండు వేల పంతొమ్మిది నుండి కరోనా టైం నుండి మేము బాల్యమిత్రులు అందరం ఏకమై మేము కరోనా టైంలో కూడా కొంచెం హెల్ప్ చేయాలని ఒక యాభై మంది మిత్రులము తయారయ్యి అందరూ మనిషింత చందా వేసుకొని కరోనా టైంలో కూడా ప్రతి ఎక్కడ లేబర్స్ కానీ ఎక్కడ ఎక్కడ ఆహారము మరియు టిఫిన్స్ అవసరం అక్కడికి ప్రతి కాడికి పోయి ఒక వంద మందికి రెండు వందల మందికి మేము వారి యొక్క భోజనాన్ని కానీ టిఫిన్ కానీ సేవ చేయడానికి కూడా మేము ముందున్నాము.
ఏ తాత ఏ తాతయ్య
మాతోని మాకు సహకరించి మరియు అప్పుడు జెడ్పీ చైర్పర్సన్గా ఆమె వండుకుంటూ మా అందరితోని ఆ కరోనా టైంలో కూడా బయటికి వెళ్ళని టైంలో కూడా అక్క కూడా మా అందరికీ మీ మీ వెంట నేను ఉంటా, మీ తోటి ఆడపడుచును అనుకుంటూ కరోనా టైం కూడా మాతోని ఐదు సంవత్సరాల నుండి ఆరో సంవత్సరాన్ని కూడా ఈ ప్రారంభోత్సవానికి మా రామారావు అన్నతోని కలిసి మా యొక్క విజయక్క కూడా ప్రారంభోత్సవానికి వచ్చినందుకు ఆమె కూడా మా బాల్యమిత్రుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తినావా? ఇచ్చినా రా ఫుడ్ మీరు ఇగో మీరు తెచ్చుకో. అందరు కవర్ అవుతారా? పెట్టి సైడ్ పక్క నిమ్మలా నిమ్మలా.